తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకం మహాలక్ష్మి ఫ్రీ బస్సు జర్నీ. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాడే రేవంత్ రెడ్డి ఈ పథకం అమలుపై సంతకం చేశారు. మహిళలు, విద్యార్థినులు, యువతులు, ట్రాన్స్జెండర్లకు రాష్ట్ర వ్యాప్తంగా పలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని కల్పించారు. ఈ నెల 9 నుంచి ఈ స్కీమ్ అమల్లోకి వచ్చింది. ముందుగా ట్రయల్ రన్ వేసి ఆ తర్వాత రాష్ట్రంలోని మహిళలకు, అమ్మాయిలకు మాత్రమే వర్తింపజేశారు. ఏదైనా గుర్తింపు కార్డుతో తెలంగాణ వ్యాప్తంగా ప్రయాణించవచ్చు. ఈ పథకం అమలు చేసిన నాటి నుంచి అనూహ్య స్పందన వచ్చింది. బస్సుల్లో ప్రయాణించే మహిళల సంఖ్య ఒక్కసారిగా విపరీతంగా పెరిగిపోయింది. ఇక్కడే అసలు సమస్యలు అప్పుడే మొదలయ్యాయి. ఫ్రీ బస్సు జర్నీ పథకాన్ని వినియోగించుకుంటున్నారు రాష్ట్ర మహిళలు. దీంతో బస్సుల్లో విపరీతంగా రద్దీ పెరిగిపోయింది. పల్లె వెలుగు బస్సుల దగ్గర నుంచి సిటీలోని మెట్రో సర్వీసుల వరకు బస్సులన్నీ మహిళలతో నిండిపోయి కిటకిటలాడుతున్నాయి. కొంతమంది బస్సులకు వేలాడుతూ ప్రమాదకర స్థితిలో ప్రయాణం సాగిస్తున్నారు. ఈ సమయంలో బస్సులో ఉంటున్న కండక్టర్లు సమస్యలను ఎదుర్కొంటున్నారు. ప్రయాణికుల నుంచి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల ఆధార్ కార్డు విషయంలో యువతి మహిళా కండక్టర్ గొడవకు దిగిన సంఘటన మర్చిపోకముందే ఇప్పుడు మరో మహిళా కండక్టర్ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆర్టీసీ అధికారులు ఇచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది ఆర్టీసీ బస్సు డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ. అలాగే ప్రయాణికుల భద్రత కూడా ముఖ్యం. ఈ పథకం వచ్చిన నాటి నుండి బస్సులన్నీ కిక్కిరిసిపోతున్నాయి. అలాగే బస్సు డోర్లు, మెట్ల దగ్గర వేలాడుతూ మరీ ప్రయాణం చేస్తున్నారు మహిళలు. దీనివల్ల ఏదైనా జరగరాంది జరిగితే ముందుగా ఊడిపోయేవి కండక్టర్ల, డ్రైవర్ల ఉద్యోగాలే. అందుకే డోర్ వద్ద ఎవ్వరూ ఉండొద్దని హితవు పలుకుతున్నారు కండక్టర్లు. కానీ కొంతమంది మహిళలు వినిపించుకోకుండా అలానే వేలాడుతూ పోతున్నారు. తాజాగా భద్రాచలం డిపోకు చెందిన బస్సుల్లో మహిళా ప్రయాణికులు ఎక్కారు. డోర్ వద్ద ఉన్నారని, ఎక్కి పైకి రావాలని మహిళా కండక్టర్ ఎంత చెప్పినా వినలేదు. బస్సు బూర్గంపాడు వద్దకు రాగానే మరికొంతమంది మహిళా ప్రయాణికులు ఎక్కారు. అయితే పైకి జరగాలని కోరడంతో మహిళలు పైకి ఎక్కలేదు సరికదా కండక్టర్పై రివర్స్ అయిపోయారు. తిట్టడం మొదలుపెట్టారు. దీంతో కంటతడి పెడుతూ బస్సు నుండి దిగిపోయింది కండక్టర్. దీంతో బస్సు నిలిచిపోయింది. ఆ సమయంలో మహిళా కండక్టర్ భావోద్వేగానికి గురయ్యారు. పైకి జరగండి అని అడిగితే తిరిగి మాపై రివర్స్ అవుతున్నారు. జరగండి అంటే జరగమంటూ కోప్పడుతున్నారని, వాళ్లకు ఏమైనా జరిగితే కండక్టర్లే కదా బాధ్యత, ఈ ఉద్యోగం చేయలేకపోతున్నాం అంటూ ఆవేదన చెందుతున్నారు. మరి ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల